దేవుడు ఒక సుప్రీం. సుప్రీం అంటే ఆయనకి మించిన వాళ్ళు ఇంకెవరు లేరు. బాగానండి, దేవుడు అంటే సుప్రీం అండి. అందరికీ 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 పైన, అందరికీ పైన. చూద్దాం, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 6వ వాక్యం చూద్దాం. ఎఫెసీ 4వ అధ్యాయం, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికంటే యేసుక్రీస్తు వారికి కూడా అందరికీ అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై, అందరికి పైన ఉన్నాడు ఆయన. సుప్రీం, అందరికి పైగా ఉన్నాడు ఆయన, అందరికి పైగా ఉన్నాడు. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నాడు. అందుకనే యేసుక్రీస్తు వారు తను చెప్పినటువంటి వచనాల్లో తండ్రి నాకంటే గొప్పవాడు కదండి, తండ్రి నాకంటే గొప్పవాడు. అలాగనని మనకు యేసుక్రీస్తు వారి శిరస్సు అయితే యేసుక్రీస్తు వారి దేవునికి శిరస్సు. పంపినవాడు పంపించిన వానికంటే గొప్పవాడు కాదు, పంపినవాడే గొప్పవాడు, పంపించిన దేవుడే గొప్పవాడు. పంపబడిన నేను నాకన్నా పంపించిన వాడు గొప్పవాడని యోహాను సువార్త 13:16లో. అందుకనే యేసుక్రీస్తు వారు కూడానండి, ఆయన భూమి మీద ఉన్నప్పుడు కూడా ఎవరిని తాను ఆరాధించాడు? యేసుక్రీస్తు వారు కూడా భూమి మీద ఉన్నప్పుడు తను ఎవరిని స్తుతించాడు, ఎవరిని ఆరాధించాడు అని గనక మనం ఆలోచన చేస్తే రోమాపత్రిక 15వ అధ్యాయము 9వ వచనం. రోమాపత్రిక 15వ అధ్యాయము 9వ వచనం. ఆ తర్వాత యోహాను సువార్త 4వ అధ్యాయం 21 నుంచి 24 వరకు. యోహాను సువార్త 4వ అధ్యాయము 21 నుంచి 24 వరకు. మత్తయి గారి సువార్త 11వ అధ్యాయం 25వ వచనం.
మత్తయి గారి సువార్త 11వ అధ్యాయం 25వ వచనం. యోహాను సువార్త 11వ అధ్యాయం, యోహాను సువార్త 11వ అధ్యాయము 41 వాక్యాన్ని మనం చూడొచ్చు. యోహాను సువార్త అండి 11వ అధ్యాయము 41 వాక్యం కనుక మనం ఒకసారి ఆలోచిస్తే, యేసుక్రీస్తు వారు తండ్రికి ప్రార్థన చేసే విషయం గురించి మాట్లాడుతూ, అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నాకు తెలుసు, కానీ నీవు నన్ను పంపావని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహాన్ని నమ్మునట్లుగా వారి నిమిత్తమై ఈ మాట చెప్పానయ్యా. నా ప్రార్థన విని కొంచెం లాజర్ను బయటికి పంపండి. ఇంకొకసారి 41లో అంతటి వారు ఆ రాయి తీసివేసి యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఈయన దేవుడైతే ఈయన ఎవరికి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి? ఈయన దేవుడైతే ఈయన ఎవరిని ఆరాధించాలి? సమరయ స్త్రీతో ఆయన ఏమంటాడు? 21లో ఏమంటాడు ఆయన? అమ్మా, ఏమ్మా, మేము అంటే నేను కూడా ఆరాధిస్తున్నాను దేవుణ్ణి. అంటే యేసుక్రీస్తు వారు కూడా తండ్రిని ఆరాధిస్తున్నట్లు సమరయ స్త్రీతో మాట్లాడినట్లుగా మనం చూస్తాం. నేను కూడా తండ్రిని ఆరాధిస్తున్నాను. ఈయన దేవుడైతే ఈయనని ఆరాధించాలి కదా, ఈయన మరొకళ్ళని ఆరాధించడం ఏంటి? ఈయన ఇంకొకళ్ళకి thanks ఏదంటే కృతజ్ఞతాస్తుతులు ఈయన చెప్పటం ఏంటి? ఈయన దేవుడైతే మరొకరికి ఈయన ఆరాధన చేయటం ఏంటి? ఎందుకంటే దేవుడు సుప్రీం, ఆయన అందరికి పైగా ఉన్నవాడు, అందరికి తండ్రి, యేసుక్రీస్తు వారికి కూడా తండ్రి అయినా. అందుకని తాత్కాలికంగా యేసుక్రీస్తు వారికి ఈ అధికారాన్ని దేవుడు అప్పగించాడు. అప్పగించిన తర్వాత సంఘం అనేది ఎత్తబడిన తర్వాత ఈ సంఘం అంతటిని తీసుకుని వెళ్ళి తండ్రి ఇదిగోనైనా నువ్వు అప్పగించిన సంఘాన్ని నీకు అప్పగించేస్తున్నానని చెప్పేసి యేసుక్రీస్తు వారికి కూడా తండ్రికి లోబడతాడని ఎంత క్లియర్గా బైబిల్ గ్రంథం ఉందండి. కాబట్టి ఇక 10 విషయాలను బట్టి మనకి ఏమర్థమవుతుందంటే యేసుక్రీస్తు వారు దేవుడ కాదనేది. అంటే దేవుడు అనుటకు అర్హతలు, ఆయన శక్తి సామర్థ్యాలు. యేసుక్రీస్తు వారికి ఆ అర్హత ఉందా? ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయా? ఇవన్నీ తండ్రి వలన యేసుక్రీస్తు వారు ఏ రీతిగా పొందుకొని రాజ్య పరిపాలన చేస్తున్నాడో ఇవన్నీ మనం విన్నాం కాబట్టి ఆలోచించుకుందాం. ఏమండి, ఒకే ఒక మాట అండి, క్లోజ్ చేస్తున్నా. దేవుడు ఎవరో తెలుసుకోపోయినా కానీ ప్రతి దండనంటండి. ఎంత భయంకరమైన మాట అండి అసలు అది. రెండవ తెస్సలోనికి పత్రిక, ఇక ముగిస్తున్నాను, 1:7లో ఉంటుంది. దేవుడు ఎవరో ఎరుగకపోతే, దేవుడు ఎవరో తెలుసుకోకపోతే ప్రతి దండన, ప్రతి దండన. దేవుడు ఎవరో తెలుసుకోకపోయినా ప్రతి దండనే. కాబట్టి ఎవరో తెలుసుకుని ఆయన ఆరాధిద్దాం, పూజిద్దాం, ఆయన చెప్పినట్టు బ్రతుకుదాం. దేవుడి మాటలు తన మాటలు మన కొరకు దీవించిన.